ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సమరంలో వైసీపీ ఘోర పరాజయం పాలైన సంగతి తెలిసిందే. 151 సీట్లతో 2019లో ఎవరూ ఊహించని ఘన విజయం సొంతం చేసుకున్న జగన్ 2024కు వచ్చేసరికి కేవలం 11 స్థానాలకు సరిపుచ్చుకుని ఇప్పుడు కూడా ఎవరూ ఊహించని విధంగా నేలమట్టమయ్యారు. దీనికి కారణం ఎవరు, ఎలా అనేది పార్టీ నాయకులు ఇంకా ఆత్మ పరిశీలన చేసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు దీనిపై ఇటీవలే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మాట్లాడిన విషయం తెలిసిందే. ఇకపోతే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే ఫరీ బ్రాండ్ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం విదితమే. ఇటీవల ఒక ప్రత్యేక ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన వైసీపీ ఘోర పరాజయానికి కారణాలు అత్యంత కీలకమైన కారణం జనసేనను, ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ని గెలకడమేనని చెప్పుకొచ్చారు. ఇది యువత ఓటు బ్యాంకును తమకు దూరం చేసిందన్నారు ఆయన. ఇదే సమయంలో సినీ రంగాన్ని కూడా వైసీపీకి దూరం చేస్తున్నారు. ఇలా చేయకుండా ఉండాల్సిందని ఆయన పశ్చాత్తాపపడ్డారు. ఆ వ్యాఖ్యలు అప్పుడు వైరల్ విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు చేతులు కాలిపోయాయి. మరి ఇక ముందైనా జాగ్రత్తగా వ్యవహరిస్తారేమో చూడాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కోసం తాజాగా కేతిరెడ్డి ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నారట. ఆయన త్వరలో మీట్ అవనున్నారట కేతిరెడ్డి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆయన వెంటనే పరిష్కరిస్తున్నారు.